ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో 27 నక్షత్రాలు ఉన్నాయి. ఇప్పుడు మనం అనురాధ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కువగా ఈ నక్షత్రంలో ఉంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, పుట్టిన దగ్గర నుండి మరణించే వరకు వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, అలాగే జీవ పరిహారాలు కావచ్చు, ఆలయ పరిహారాలు కావచ్చు, ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు నక్షత్ర ఫలితాలు అనేటటువంటివి మనిషి యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఏర్పడడం జరుగుతుంది. అయితే నిజానికి ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క జాతకం అద్భుతమైనటువంటి జాతకం. ఎందుకంటే నా, నీ, ను, నే అనే అక్షరాలు కలిగినటువంటి వారు అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి వారిగా ఉంటారు. మొదటి 4 పాదాలు ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక, వీళ్ళు నక్షత్రం జన్మించిన వారు పూర్వజన్మ సుకృతము చేత వీరు అందమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి రూపం కలిగినటువంటి వారు. అలాగే వీళ్ళు జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వీరి జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అయితే వీరు తెలివిగా సమస్యలను ఎదుర్కొనేటటువంటి పరిస్థితులలో ఎక్కువగా ఉంటారు. అంటే జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని చాకచక్యంగా ఎదుర్కొనేటటువంటి వారిలో ఈ యొక్క అనురాధ నక్షత్రం వాళ్ళు ఉంటారు. అలాగే వీళ్లకు తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే తెలివితో వీళ్ళు ఏ సమస్యనైనా, ఎంత కఠినమైనటువంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ అనురాధ నక్షత్రం వారికి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీరు అవకాశం దొరికినప్పుడు ప్రతీకారం తీర్చుకోవడం, వీళ్ళ జీవితంలో ఎవరైనా ఏదైనా ఇబ్బందులు పెట్టడం, మెలికలు పెట్టడం లేదా చాడీలు చెప్పడం, ఇలాంటివి ఏదైనా సందర్భాలు వచ్చినప్పుడు అబ్బా నాకు టైం దొరకాలి అప్పుడు చెప్తా అన్నటువంటి అలా అవసరం వచ్చినప్పుడు, టైం వచ్చినప్పుడు ప్రతీకారం ఖచ్చితంగా తీర్చుకుంటారు. కాబట్టి వెంటనే ఏ సమస్యకు రియాక్ట్ అయ్యేటటువంటి తత్వం ఉన్నటువంటి వారు ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు కాదు. వీళ్ళు ఏంటంటే టైం చూసి దెబ్బ కొడతారు. అలాంటి వారిలో ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు ఒకరని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి శత్రు సంఖ్య ప్రతీకారం తీర్చుకొనుటకు చాలా ఆలోచిస్తారు. అంటే వీళ్లకు చాలా చాలా చాకచక్యంతో పాటు వీడి మీద ప్రతీకారం తీర్చుకోవాలా, వీడి మీద తీర్చుకుంటే నాకేం వస్తుందిలే అని మనిషిని చూసి ప్రతీకారం తీర్చుకుంటారు. ప్రతి ఒక్కరి మీద ఒకేలాగా రియాక్ట్ అయ్యేటటువంటి వ్యక్తులు కాదు. అలాగే వీరు అందరికీ సహాయపడేటటువంటి గుణం కలిగినటువంటి వారు.
చాలా వరకు వీళ్లకు ఎంత శత్రుత్వం ఉందో అంతే ప్రేమ కూడా ఉండేటటువంటి తత్వం కలిగినటువంటి వారు ఈ అనురాధ నక్షత్ర జాతకులు. వీళ్ళకి ఎంత శత్రుత్వం పెంచుకుంటారో అదే రకమైన, అంటే ఒక మనిషి మీద నమ్మకం ఏర్పడింది అంటే వీడు నావాడు అని అనుకున్నప్పుడు వాడి కోసం ఏం చేయడానికైనా వెనకాడరు. వీలైతే జైలుకు కూడా వెళ్ళడానికి వెనకాడనటువంటి పరిధి. అంటే వాడికి కష్టం వచ్చినా వీడికి వచ్చిందన్నట్టు అనుభూతి చెంది అలా ఫీల్ అయ్యేటటువంటి వారు ఈ అనురాధ నక్షత్రం. అంటే స్నేహితుడికి కానీ ఒక ఏదైనా రిలేషన్కి కానీ మంచి గౌరవం ఇచ్చేటటువంటి వారిలో ఈ అనురాధ నక్షత్ర జాతకులు ఒకరని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ముఖ్యంగా సంపాదన కంటే ఖర్చు ఎక్కువ పెడుతూ ఉంటారు. సంపాదించేది 10 రూపాయలు, ఆ 10 రూపాయలు ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తారు తప్ప రేపటి గురించి వీరెప్పుడూ ఆలోచించరు. ఇవాళ ఏంటి, ఈ రోజు మనం హ్యాపీగా ఉన్నామా లేదా, మళ్ళీ రేపటి సంగతి రేపు అని ఆలోచించేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు. అలాగే వీళ్ళ యొక్క నిశ్చింత అభిప్రాయంతో ఉంటారు. తలచిన పని చివరి వరకు ఎలాగైనా సాధించాలి, దానికోసం సామ భేద దండోపాయాలంటూ ఉంటారు. అంటే దేనికైనా సరే అది సాధించాలి. వీళ్ళు ఏదైనా పని అనుకుంటే ఎలాగైనా మనం ఆ పనిని సాధించాలి. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు లేదా జుట్టైనా పట్టుకుంటారు. ఏదో ఒకటి సరే అని చెప్పి వీళ్ళు ఆ పనిని సాధించే వరకు వదిలిపెట్టరు. అది ఏ రంగంలోనైనా సరే, ఉద్యోగ రంగమైనా, వ్యాపార రంగమైనా, ఏదైనా రాజకీయమైనా వీళ్ళు చాలా చాకచక్యంగా ఉంటూ ఉంటారు ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారు. అలాగే వీళ్లకు ధైర్యం చాలా ఎక్కువ. అంటే వీళ్ళకి ఏంటంటే కనుక కష్టాలలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు హ్యాపీగా ఉంటూ ఉంటారు. వీళ్ళ మొహం మీద చిరునవ్వు ఎప్పుడూ కూడా తొణకదు. ఎక్కువ ఇబ్బందులు పడడం, ఆలోచించి రేపేమవుతుందో అని భయపడడం వీళ్ళకి చేత కాదన్నమాట. కాబట్టి వీళ్ళకి మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళు ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి నక్షత్రాధిపతి కుజుడు అవుతూ ఉంటాడు. దీని కారణం చేత వీళ్ళకి కోపము, ఆవేశం వెంటనే వచ్చేస్తాయి. మళ్ళీ దాన్ని చక్కబెట్టుకుంటారు. ఎందుకు కోపడ్డానా అని తర్వాత ఆలోచిస్తారు. కొంతమంది కోపం వచ్చిన వెంటనే ఏదో మాట్లాడేస్తూ ఉంటారు లేదా చేయి చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ కాసేపటి తర్వాత ఒక గంటకో 2 గంటలు అయిన తర్వాత అయ్యో ఇలా చేయకపోతే బాగుండేది కదా అని ఆలోచిస్తూ ఉంటారు. అంటే చేసిన తర్వాత ఆలోచిస్తారు. కాబట్టి ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అలాగే వీరికి అన్నదమ్ముల పట్ల ప్రేమ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వారి వల్ల మంచి జరుగుతుంది. దాంపత్య సుఖం కూడా కలుగుతుంది. చిన్నతనం నుండి ధైర్యం కలుగుతూ ఉంటుంది. విద్య యందు ఆటంకాలు ఉంటాయి. అంటే ధైర్యం ఎక్కువ, చదువు తక్కువ. వీళ్ళకేంటంటే చదువు చాలా తక్కువగా చదువుకుంటారు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరికి జీవితంలో 25 సంవత్సరాల వరకు వీరు కష్టపడాల్సిందే. 25 సంవత్సరాల తర్వాత జీవితంలో రాణించడానికి, సంపాదించడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే వీళ్లకు విద్యా అభివృద్ధి పొందాల్సి ఉంటుంది. శ్రమకు వీళ్ళకి ఎప్పుడు కూడా అంటే శ్రమ డబ్బు సంపాదించడమే తప్ప ఈజీగా అయితే వీళ్ళకి మనీ రాదు. అలాగే వీళ్ళకు గుర్తింపు కూడా చాలా తక్కువ. వీళ్ళు ఎంత కష్టపడ్డా కూడా గుర్తింపు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటూ ఉంటుంది. 25 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు ఇక్కడ ఏంటంటే భక్తి భావన పెరిగిపోతుంది, దైవ చింతన పెరిగిపోతుంది. దాని ద్వారా వీళ్లకు దైవానుగ్రహం వలన కొద్దిగా జీవితంలో ఒడిదుడుకుల నుండి అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే 50 నుండి 75 సంవత్సరాలు దృఢమైన శక్తి కలిగినటువంటి వారుగా ఉంటారు. అలాగే వీళ్ళకి ఏంటంటే వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతూ ఉంటాయి. వీళ్ళు ఒక్కొక్క సామ్రాజ్యాలు అంటే ఒక మంచి ఇల్లు, మంచి వ్యాపారం, ఒక పర్మనెంట్ ఇన్కమ్ సాధించుకోవడానికి దాదాపు వీళ్ళ జీవితంలో 50 సంవత్సరాలు పడుతుంది. అంటే పుట్టినప్పటి నుండి 50 సంవత్సరాలు పడుతుంది. ఈ 50 సంవత్సరాల తర్వాత వీళ్ళు ఒక స్థిరమైనటువంటి ఇన్కంతో చాలా హ్యాపీగా ఉండడం జరుగుతుంది. జీవితంలో ఏది సాధించాలన్నా కూడా మంచి పట్టుదలతో సాధిస్తూ ఉంటారు. కాబట్టి అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని చూస్తూ ఉంటారు. కాకపోతే కోపం, ఆవేశం తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే వీళ్ళకి ఏంటంటే జీవితంలో ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ కొన్ని కొన్నిసార్లు వస్తూ ఉంటుంది. అవి కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అనురాధ నక్షత్ర జాతకులు ఎవరికి పడితే వాళ్లకు డబ్బులు ఇవ్వకూడదు, అనవసరంగా షూరిటీ లాంటివి చేయకూడదు. జీవితంలో మీ వృత్తి వ్యాపారంలో ఎవ్వరూ తలదూర్చకూడదు. మీరు చేసే ఏ పనిలో కూడా ఇతరులకు జోక్యం చేసుకునేటటువంటి అవకాశం కల్పించకుండా మీరు జాగ్రత్త పడితే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు వివాహ వ్యవస్థ వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే వివాహంలో కొన్ని ఒడిదుడుకులు ఉండేటటువంటి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏంటంటే కనుక ఈ అనురాధ నక్షత్రానికి అధిపతి శని అవుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క నక్షత్రంలో జన్మకాల దశ శని దశలో పుడుతుంటారు. అంటే చిన్నప్పుడు ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. చిన్నప్పటి నుండే ఎలాంటి ఇబ్బందులు అంటే ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదా డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, ఈ మూడింటిలో ఏదో ఒక సమస్యతో పుట్టినప్పటి నుండే వీళ్ళు కష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ దశ మారడానికి దాదాపు 25 సంవత్సరాల సమయం పడుతుంది. అలాగే వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా చూసుకుంటే అధిపతి రాశాధిపతి వృచ్చిక రాశికి కుజుడవుతూ ఉంటారు. కాబట్టి కోపం, ఆవేశం, యుద్ధ నైపుణ్యం, కొట్లాడటకు వెళ్ళడం, యుద్ధం చేయడం, లేదా 10 మందితో శత్రుత్వం ఏర్పరచుకోవడం వీళ్ళ జీవితంలో సహజ సిద్ధంగా జరుగుతూ ఉంటుంది. వీళ్ళది స్థిర రాశి, అంటే ఏదైనా ఒక మాట మీద ఖచ్చితంగా నిలబడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. అలాగే వీళ్లకు జలతత్వం అంటే నీళ్ళంటే చాలా ఇష్టం ఉంటుంది. సముద్రాల దగ్గరకు వెళ్ళాలి, లేదంటే నదీ జలాలకు వెళ్ళాలి, లేదంటే సముద్రంలో ఈత కొట్టాలి, సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళి చాలా అంటే ఆనందంగా గడపాలి అని అనుకుంటూ ఉంటారు. అందుకే వీళ్ళకి జలతత్వం కలిగినటువంటి రాశి. అలాగే వీళ్ళకి ఏంటి అంటే గనక ముఖ్యంగా వీళ్ళ జీవితంలో అదృష్టం కలిగినటువంటి రంగులలో గనక చూసుకుంటే నీలము, బంగారం రంగు వీళ్లకు జీవితంలో చాలా బాగా కలిసి వచ్చేటటువంటి రంగులు ఇవి. ఇవి రెండు కూడా చాలా శుభాన్ని కలిగిస్తాయి. అలాగే వీళ్లకు శుభమాసాలు, అదృష్ట మాసాలు అంటే జీవితంలో ఏదైనా పని ప్రారంభించాలి ఇంపార్టెంట్ అని అనుకుంటే గనక సెప్టెంబర్ మాసంలో కానీ లేదా ఆగస్టు నెలలో కానీ వీళ్ళు ఏ శుభకార్యమైనా చేసుకునేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. అయితే అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వారు జీవితంలో ఎంత కష్టపడ్డా పేరు మాత్రం పక్కనున్న వాడికే వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. వీళ్లకు అదృష్టవారం వచ్చేసి శనివారం అదృష్టవారం అవుతుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా జీవితంలో శనివారం రోజున చేసే ప్రయత్నం చేసుకోండి. మీరు ప్రయాణాలు చేసినా కూడా చాలా మంది శనివారం కొంతమందికి పనికిరాదు, శనివారం వెళ్తే మంచిది కాదు అంటారు. కాకపోతే అనురాధ నక్షత్ర జాతకులకు శనివారం ప్రయాణం చేసిన, శనివారం కొత్త పనులు ప్రారంభం చేసిన మీ జీవితంలో బాగా కలిసి వస్తూ ఉంటుంది. ఇక అదృష్ట సంఖ్య వచ్చేసి మీ జీవితంలో 8 కానీ 9 కానీ ఉన్నటువంటి అదృష్ట సంఖ్యగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు అగ్నితత్వం కలిగినటువంటి వారుగా ఉంటారు. ఎప్పుడూ వీళ్ళు కోపంగానే ఉంటారు. కానీ అది ఏదో ఒక కారణం వల్ల కావచ్చు, కానీ స్థిమితంగానే ఉంటూ ఉంటారు. ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటారు. కానీ వీళ్ళ జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టకుండా ఉంటారు. అలాగే ఈ అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులు స్థితప్రజ్ఞులుగా చెప్పుకోవచ్చు. అంటే అవసరానికి తగ్గట్టుగా, సమయం సందర్భానికి తగ్గట్టుగా వీళ్ళ వ్యవహార శైలి అనేది ఉంటూ ఉంటుంది. అవసరమైతే జుట్టు, అనవసరమైతే కాళ్ళు కూడా పట్టుకునేటటువంటి వ్యవహారంలో ఉన్నటువంటి వారు ఈ అనురాధ నక్షత్ర జాతకులని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ జీవితాంతం కూడా ఏ దేవుడికి ఎక్కువగా పూజించుకోవాలి, అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు మంగళచండి తంత్ర ప్రయోగం అని ఉంటుంది. ఆ మంగళచండి తంత్ర ప్రయోగం చేసుకునే ప్రయత్నం చేయండి. వీలైతే శివశక్తి స్ఫటికలింగం ఉంటుంది. ఈ లింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఉన్నటువంటి ఆర్థిక పరంగా కానీ, శారీరక పరంగా కానీ, వృత్తి వ్యాపార పరంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా, లేదా నెగిటివ్ ఇంపాక్ట్ అంటే నరదృష్టి లేదా చెడు దృష్టి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవడానికి ఇది మీకు బాగా పనిచేస్తుంది. మీకు జీవితంలో ఇది ఉపయోగపడేలా ఉంటుంది. అనురాధ నక్షత్రం అంటే ఓవరాల్గా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జై శ్రీరామ్. ధన్యవాదములు.